ఆహా, ఫ్రీ బస్సు మంచిగుందని చెప్పాలనా? ఇదేంది రెండో పేజీలో ఉందా? ఫ్రీ బస్సు మంచిగుందని చెప్పాలనంట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్ పర్యటనలో ఆయన దగ్గర మంచి పేరు తెచ్చుకునేందుకు అధికారులు చాలా తిప్పలు పడ్డారు. చాలా మంచి నిర్ణయాలు తీసుకున్నారని పొగిడేందుకు కొందరు మనుషులను తీసుకొచ్చి సభలో కూర్చోబెట్టారు. సీఎం మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏం చెప్పాలో వారికి ముందే ప్రిపేర్ చేసి కూర్చోబెట్టారు. ఫ్రీ ఇచ్చినందుకు ధన్యవాదాలు, మాకు డబ్బులు మిగులుతున్నాయని చెప్పాలి. ఉచిత బస్సు రవాణా వల్ల మాలాంటి వికలాంగులకు చాలా ఉపయోగపడుతుందని మైకు ఇచ్చినప్పుడు చెప్పాలి అని వేదిక ముందు కూర్చున్న మహిళలకు వికలాంగులకు చెప్పారు. అయితే వారికి ఈ మాటలు చెబుతున్న సమయంలో మైక్ ఆన్లోనే ఉండడంతో అవి కూడా లైవ్లో టెలికాస్ట్ అయినాయి అనమాట. అయితే కొంతమంది లేడీస్ని తీసుకొచ్చారు. ఇది ఉంది కదా, అది ఏడ ఉంది? అది ఇగో ఇదే,
ఈ ధ్వని మీకు వినిపిస్తున్నారు.
ఇక చూడండి,
అలాగే
ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు. మా డబ్బులు మిగులుతున్నాయని చెప్పాలి.
అగో
ఉచిత బస్సు రవాణా వల్ల మా
మీ మొబైల్స్ అన్ని
అర్థమవుతుందా? ఇగో స్టార్టింగ్లో ఇక్కడనే ఉంటుంది చూడండి ఒకసారి.
ధన్యవాదాలు. మా డబ్బులు ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు.
అగో
మా డబ్బులు మిగులుతున్నాయని చెప్పాలి. ఉచిత బస్సు రవాణా వల్ల
ఈ దగ్గర పెడతా చూడండి, మీకు మైక్ దగ్గర పెడతా, ఇగో వినండి ఒకసారి,
అలాగే
ఫ్రీ ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు. మా డబ్బులు మిగులుతున్నాయని చెప్పాలి. ఉచిత బస్సు రవాణా వల్ల మా
మీ మొబైల్స్ అన్ని సైలెంట్ లో పెట్టుకున్నారు.
అర్థమైందా? ఆడ చెప్తా ఉన్నాడు ఒక ఆయన, ఓరు మహిళల కాడికి పోయి మీరు ఫ్రీ బస్ పెట్టినందుకు ధన్యవాదాలు, ఉచిత బస్ సౌకర్యం వల్ల మాకు మంచిగా అవుతా ఉంది అని చెప్పాలి. మీరు సార్ రాగానే మంచిగా ఉంది సార్, అద్భుతంగా ఉంది సార్, ఆహా సార్, ఓహో సార్, మాలాంటి వికలాంగులకు మంచిగా ఉంది సార్ అని చెప్పాలని ఎవరో ఒక ఆయన పోయి ఆ మహిళలందరికీ చెప్తా ఉన్నాడు. ఆ దురదృష్టం ఏంటంటే ఆ టైంకి మైక్ ఆన్లోనే ఉంది, ఆయన చెప్పేది మొత్తం వినపడుతూనే ఉంది బయటికి. ఇది కథ వినపడుతుంది, బయటికి వినపడుతుంది యాస్టీస్గా. ఇక దాంతో ఉన్న పరువాయ్ జతువాయ్. అసలు వికలాంగుల కంటే మంచిగా అవుతుందంట. వికలాంగులకు కూర్చోవడానికి సీట్ ఇస్తున్నారే, సీట్ ఇస్తున్నారా ఫ్రీ బస్ పుణ్యం అని. లేడీస్ చూడగానే వాళ్ళకు బస్సు వాళ్ళకు ఈ ఆడవాళ్ళని చూడంగానే ఈ రాక్షసులు చూసినట్టు కనపడుతున్నట్టుంది. ఆ ఆపుకుంటూనే పోతున్నారు అంట. ఓ నీ అమ్మ ఏడికెళ్ళి ఆపాలరా బాబు, వద్దు ఇంతమంది ఎక్కుతా అని చెప్పేసి. ఇక నిన్న చూసినాము ఇక ఒక్కొక్క బస్సు కాడ ఎట్టడం ఉంది కథ అనేది. ఇప్పుడున్న బస్సులన్నీ ఏమో మేడారంకి పెట్టిర్రు, ఈడ ఉన్న బస్సులు పిట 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 అని కూడా పోతా ఉన్నాయి ఊళ్ళకి, ఊళ్ళ నుంచి ఇక్కడికి. ఇట్లా ఇది కథ. అసలు భాగవతం ఇట్లా ఉంటుంది అనమాట. ఫ్రీ బస్సు మంచిగా ఉందని చెప్పాలి అని చెప్పేసి అధికారులు తంటాలు పడతా ఉన్నారు. పాపం ఏం బాధ వచ్చే ఏం కష్టం వచ్చే చెప్పురు మీకు.